Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపించబోతున్నానండి. నాకు నిజంగా ఈ ఇంట్రో చెప్పి కూడా వేస్ట్ అనిపిస్తుందండి. కాకపోతే చెప్పినా కూడా విని ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఒకరిద్దరు కావాలని నిన్న చాలా ఆర్గ్యుమెంట్ జరిగిందండి ఒక ఇద్దరు కస్టమర్స్తో. మేము చెప్పే డీటెయిల్స్ విన్నట్టే వింటున్నారు, ఆర్డర్ పెడుతున్నారు, మళ్ళీ రిటర్న్లో ఇట్లా మిస్టేక్ వచ్చిందండి, డ్యామేజ్ వచ్చిందండి, మాకు రిటర్న్ కావాలి, మా డబ్బులు మీరు ఫ్రీగా తీసుకుంటున్నారా, ఇంత మోసం చేస్తున్నారు, ఇదంతా మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదండి. మేము సేల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్ అని చెప్తున్నామా? ప్లీజ్ కస్టమర్స్ ఎవరైతే నా వీడియో చూస్తున్నారో, ఇవాళ నాకు నిజంగా చాలా చాలా ఒక ఎంత పెయిన్తో మాట్లాడుతున్నానండి. నేను నా 3 years of ఎక్స్పీరియన్స్లో నేను ఎప్పుడు ఇట్లా మాట్లాడలేదు. బట్ ఇవాళ మాత్రం నేను I literally got hurt with few people. నేను ఇద్దరండి, నేను వీడియోలో ఒకటే చెప్తాను, దయచేసి శారీ మేము చెప్పే ప్రతి డీటెయిల్ విన్నాక మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి అని నేను చెప్తానా, లేదంటే డైరెక్ట్ నేను స్టార్ట్ చేస్తానా? స్టార్టింగ్ 1 minute నేను నా మాటలతోనే డీటెయిల్స్ చెప్పాకే శారీస్లోకి వెళ్తున్నానా, లేదంటే డైరెక్ట్ చెప్తున్నానా అండి? మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్ అని చెప్తున్నాము. చిన్నగా ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా మేము అడ్జస్ట్ అవుతామండి అంటేనే తీసుకోండి అని చెప్తున్నాము. పార్సల్ ఓపెనింగ్ వీడియోలో మీరు కనుక పెద్ద డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తామని చెప్తున్నాం. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉండదండి. చిన్న డ్యామేజ్ ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వట్లేదు, రిటర్న్ పెట్టేస్తామని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. మీరు అలాంటప్పుడు జస్ట్ ఫ్రెష్ శారీస్ చూపిస్తారు కదా, వాళ్ళ వీడియోస్ మాత్రమే ఫాలో అవ్వండి. ప్లీజ్ do unsubscribe, ఓకేనా? ఎందుకంటే మేము సెల్ చేసేది సెకండ్స్ అండి, మిస్ప్రింట్ శారీస్ అండ్ చిన్న చిన్న డ్యామేజెస్ ఉంటాయి. మేము పర్వాలేదండి ఈ ప్రైస్కి మాకు ఓకే అన్న వాళ్ళే దయచేసి చూడండి. ఈ వీడియోతో నాకు 200 అన్సబ్స్క్రిప్షన్స్ జరిగినా నాకు పర్వాలేదండి, ఎందుకంటే నేను బిజినెస్ జెన్యున్గా చేయాలనుకుంటున్నాను. కాకపోతే ఎవరిని మోసం చేసే ఉద్దేశం నాకు 1% కూడా లేదండి. నాకు 100 మంది కాదు, ఈ వీడియోతో నాకు 500 అన్సబ్స్క్రిప్షన్స్ జరిగినా పర్వాలేదు. నా డీటెయిల్స్ విన్నాక మాత్రమే మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి అని నేను 100కి 200% చెప్తున్నాను. ఇంతకన్నా నేను ఇంకేం చెప్పలేనండి. లిటరల్గా చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే నేను డ్యామేజ్ ఉంటుందండి, చిన్నగా ఎక్కడైనా అడ్జస్ట్ అవ్వండి అని తీసుకోండి అని చెప్పాక తీసుకున్నారండి. తీసుకొని మీరు నాకు చెప్పలేదు ఈ శారీ అంటే నేను పర్టికులర్గా ప్రతి శారీకి చెప్తున్నానండి, ఇంట్రోలో చెప్తున్నాను. ఒక ఆవిడ నిన్న కంటిన్యూస్ ఆర్గ్యుమెంట్ టిల్ 12 o'clock. మీరు ఆ శారీకి చెప్పలేదు కాబట్టి నేను ఆ శారీ తీసుకున్నా. నేను స్టార్టింగ్ ఏం చెప్పాను వినండి అని నేను రికార్డ్ కూడా షేర్ చేశాను, but she is not interested. అలాగే ఇంకొక ఆవిడ, she is from ఎక్కడో ప్లేస్ అండి, I'm not suppose to reveal. ఇంత మిస్టేక్ ఉందండి, నేను అది చూపిస్తాను. నేను ఈ 3 minutes పైన పర్వాలేదు. ఇవాళ నేను శారీస్ ఎంత పెద్ద కలెక్షన్ ఇస్తున్నాను, ఇంత తక్కువలో వస్తాయండి మీకు ఫ్రెష్ శారీస్.
ఇంత తక్కువలో వస్తాయా? ఇదే శారీస్ మీరు బయట షోరూమ్కి వెళ్తే ఫ్రెష్లో తీసుకోండి, ఇదే శారీ 850కి ఇస్తారు చక్కగా. మేమేం మమ్మల్ని మేము తీసుకోమని చెప్పట్లేదే. ఇది సెకండ్స్లో వచ్చిందండి, చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా మిస్టేక్ ఎక్కడైనా ఉంటుంది, మాకు పర్వాలేదు అన్న వాళ్ళే తీసుకోండి అని చెప్తున్నాం. లేకపోతే ఎందుకు వస్తుందండి 575? అట్లా అంటే 99% ఆఫ్ the people రోజు తీసుకునే వాళ్ళు ఉన్నారు. రివ్యూస్ పెట్టాలంటే కమ్యూనిటీ పోస్ట్లో రోజు నేను 10 పోస్ట్ చేయగలను, ఎంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో. వాళ్ళతో కాదండి, ఈ 1% ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల చాలా ప్రాబ్లం వస్తుంది మాకు, వాళ్ళ గురించి చెప్తున్నాను. అండ్ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్ thanks అండి, thank you so much. నేను అందరినీ అనట్లేదు, ఈ 1% గురించి చెప్తున్నానండి. I literally got hurt very much, అంతకుమించి ఏం లేదు, మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతకుమించి ఏం లేదండి. మేం సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్. నేను ప్రతి శారీకి నేను చెప్పను, ఇంట్రోలో చెప్పేదే అన్ని శారీస్కి గురించి. చిన్న డ్యామేజ్లు ఎక్కడైనా, డ్యామేజ్ అంటే ఆమె ఇంత అనుకున్నదంట అండి, ఇంత ఉంది, నేను చూపిస్తాను మీకు అది. చూడండి ఇగోండి, ఇది క్రంచీ క్రష్ శారీలో వచ్చిందండి. ఇదంట ఆమెకు పెద్ద డ్యామేజ్ అంట, ఇది రిటర్న్ తీసుకోండి, నాకు వద్దు, నువ్వు మోసం చేస్తున్నావు, ఇన్ని మాటలు మాట్లాడిందండి. ఒక్కసారి మీరు చూడండి, మీకు చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇది వీవ్ మిస్టేక్ అంటారా లేకపోతే ఇది డ్యామేజ్ అంటారా? పోనీ పార్సల్ ఓపెనింగ్ వీడియో పెట్టండి అంటే ఎన్నో చెప్తున్నావు నువ్వు ఇవ్వకుండా ఉండడానికి. ఇలాంటి వాళ్ళు వద్దండి ప్లీజ్, ఓకేనా? మేము సెల్ చేసేదే మైనర్ మిస్ప్రింట్ శారీస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మిస్టేక్ డ్యామేజ్ ఎక్కడైనా ఉన్నా చిన్నగా చిన్నగా అంటే ఇంత ఇంత డాట్ అంత కాదండి, ఇంత ఉన్నా మేము అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, లేకపోతే ప్లీజ్ ఎవరు పెట్టకండి ఆర్డర్స్, ఓకేనా? నేను జస్ట్ వీడియోస్ చేస్తూ వెళ్తాను, నాకు నిజంగా జెన్యున్ కస్టమర్ కావాలి, ఇట్లా బ్లేమ్ చేసే వాళ్ళు వద్దండి. సో పెట్టేస్తున్నాను చూడండి, ఫ్యాబ్రిక్స్ చెప్తాను. రావడానికి 10 to 13 working days పడుతుందండి. శారీస్ లేకపోతే కనుక నెక్స్ట్ వీడియోస్ నుంచి సెలెక్ట్ చేసుకుంటామంటే తీసుకోండి, ఎందుకంటే ఒక శారీకి 10 మంది అడుగుతారు కాబట్టి అందరికీ అవైలబిలిటీ చెప్తాము. ఎవరు ఫస్ట్ పేమెంట్ వేస్తే వాళ్ళకి ఆర్డర్ తీసుకుంటాము, మిగిలిన వాళ్ళు నెక్స్ట్ వీడియోస్ నుంచి అట్లా సెలెక్ట్ చేసుకోండి. సో ఫ్యాబ్రిక్స్ అయితే ప్రతి ఒక్కటి చెప్తున్నాను. ఒక one of the georgette item బాగుంటుంది, డైయింగ్ శారీస్ అనమాట, బాగుంటుంది ఈ శారీ మట్టుకు. ఇవాళ మిక్స్డ్ కలెక్షన్లో ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఒక సాఫ్ట్ టిష్యూ పట్టు ఫీల్ ఉన్న ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. కిందంతా కూడా మనకి ఫినిషింగ్ వస్తుందండి, ఓకేనా? ఫినిషింగ్ ఇలాగే వచ్చింది. ఇవాళ నేను 80 శారీస్ చూపిస్తాను, మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 695లో ఇంకొక beautiful sari, soft and texture చాలా బాగుంది, మీడియం వెయిట్ వస్తుంది, ఒక మంచి జార్జెట్ ఫీల్ ఉందన్నమాట, బాగుంది, కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇగోండి ఇట్లా ఈ శారీ 555లో వస్తే ఓకేనా, ఇది 555లో వస్తే మీరు ఎక్కడొస్తే అక్కడ తీసుకోండి. ఎందుకంటే నాకు ఎక్కడ బాధ అనిపించిందో మీతో నిజంగా షేర్ చేసుకుంటున్నానండి. ఇంత బ్లాస్ట్ అవ్వను నేను, కానీ వాళ్ళు మాట్లాడిన విధానం నాకు నచ్చలేదు. ఫస్ట్ పాయింట్, ఇంత తక్కువలో నాకు వచ్చిన ప్రైస్ కూడా మీకు చూపిస్తానండి.
90 శారీస్ తెప్పించాను. రేటు 460. ఇది without GST shipping. GST shipping కలుపుకుంటే నేను తీసుకుంటున్న మార్జిన్ మీకు అర్థమవుతుంది. 460 ప్లస్ GST వేరా, 460 ప్లస్ 5% అండి. అంటే శారీ ప్రైస్ 483. ఓకే, దీనికి 10 రూపీస్ షిప్పింగ్ యాడ్ చేసుకోండి. ప్రతి శారీకి మాకు ఒక 10 రూపీస్ పడింది అనుకోండి, ఎంత అవుతుందండి? 493 మాకు వచ్చిన ప్రైస్. మీకు ఎంత పెట్టాను నేను? మహా అయితే 675. ఓకే, 555. ఇంత కోసం నేను మాటలు పడాలనుకోవట్లేదండి, ఎందుకంటే నేను చెప్పి కూడా చాలా బ్లేమ్ అవుతున్నాను వాళ్ళ విషయంలో, ఈ 1% విషయంలో. వాళ్ళ గురించి పర్టికులర్గా చెప్తున్నాను నేను, 99% గురించి మాట్లాడట్లేదు ఫ్రెండ్స్. 1% ఎవరైతే కాన్షియస్గా ఉన్నారో, డ్యామేజ్ వద్దు మాకు, అసలు ఏ మిస్ప్రింట్ వద్దు, ఏ చిన్న మిస్టేక్ వద్దు, నాకు 100కి 100% పర్ఫెక్ట్ శారీ కావాలి ప్లీజ్. మీకు ఈ ఛానల్ పనికి రాదు, ఓకేనా? ఈ ఛానల్ పనికి రాదు, ఇది చాలా క్లియర్గా చెప్తున్నాను. మాకు ఈ చిన్న మిస్ప్రింట్ అయినా చిన్న డ్యామేజ్ అయినా మేము అడ్జస్ట్ అవుతామంటేనే మీకు ఈ ఛానల్ పనికి వస్తుంది. ఇదిగోండి శారీలో ఇట్లా ఉంది చూడండి, ఇది డ్యామేజ్ కాదు, ఈ ప్రోడక్ట్ ఇలాగే వచ్చింది. కానీ నేను ప్రతిసారికి చెప్పట్లేదు, ఇట్లా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటామంటే తీసుకోండి. హోల్సేల్ రేటు కూడా రాదండి. మేము 90 పీసులు బుక్ చేస్తే కానీ శారీ ఇవ్వలేదు. మరి ఇదే సింగిల్ శారీ ఇచ్చేవాళ్ళు కనీసం 100 200 లేకుండా అయినా మీకు ఇస్తారా అంటే అక్కడే తీసుకోండి. ఇట్లాంటి చిన్న అడ్జస్ట్మెంట్స్ మేము చేసుకుంటాం అన్న వాళ్ళు మాత్రమే దయచేసి నా రిక్వెస్ట్, నేను రెండు చేతులు జోడించి మరీ చెప్తున్నాను. నాకు ఎంత బాధ అయిందంటే అంత బాధ అవుతుందండి. మంచి చీరలు ఇచ్చి కూడా మాటలు పడాల్సి వస్తుంది. ప్లీజ్ అట్లా చేయకండి. నేను ఒకటే చెప్తున్నాను, మాకు డ్యామేజ్ మిస్ప్రింట్ ఉన్నా పర్వాలేదంటే తీసుకోండి. మీరు చూపిస్తలేరు కదా మాకు వద్దు అంటే లైట్ తీసుకోండి, ఓకేనా? బాగుంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ జరీ వీవింగ్ వచ్చిందండి. ఇది ఒక మంచి సాఫ్ట్ టెక్స్చరే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి one of the georgette items. బ్లూకి బ్లూ కాంబో వచ్చింది, బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇది హైడోలా పీస్ అండి. 850కి సెల్ చేస్తారు శారీ. మరి మీకు ఫ్రెష్ కావాలి, మిస్ప్రింట్స్ వద్దు, అడ్జస్ట్ అవ్వరు, పైగా అంటే నోరు పడేశారనమాట, మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నాకు అక్కడ బాధ అనిపించింది. ఇగోండి ఇట్లా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, శారీ అంతా కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. 575 షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ సెమీ తసర్ స్టైల్లో ఉంది, చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, 565. సో ఇవన్నిటికి కూడా బ్లౌజెస్ ఉంటాయి. బ్లౌజెస్ లేకపోతే మా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. ఎక్కడైతే హెవీ మిస్ప్రింట్ హెవీ డ్యామేజ్ ఉందో నేను మా వాళ్ళకి ఇస్తానండి ఫస్ట్. మీరు ఎందుకు రాంగ్ పెట్టారని వాళ్ళని అడుగుతాను. ఫస్ట్ నా సైడ్ ప్రాబ్లం ఉన్నప్పుడు నా సైడ్ రెక్టిఫై చేసుకున్నాకనే మీ దాకా వస్తుందండి శారీ. నిన్న ఒకసారి పెట్టారు, వాళ్ళకి 3 ప్లేసెస్లో డ్యామేజ్ వచ్చిందని. వాళ్ళకి డెఫినెట్గా నేను ఎక్స్చేంజ్ ఇస్తాను. It is my responsibility. ఎందుకంటే 3 చోట్ల డ్యామేజ్ హెవీగా ఉన్నప్పుడు ఎవరు కట్టుకుంటారండి? మీవి డబ్బులే మావి డబ్బులే కదా, వాళ్ళని కట్టుకోమని నేను ఎట్లా చెప్తాను?
చిన్న డ్యామేజ్ ఉంటే అడ్జస్ట్ అవ్వకుండా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడింది ఆవిడ. వాళ్ళ గురించి చెప్తున్నానండి నేను. కలర్ చాలా బాగుందండి, కల్నేత షేడ్ వస్తుంది, ఒక మంచి పట్టు ఫీల్ ఉంది ఫ్యాబ్రిక్. ఇది 650 లేనిది శారీ బయట ఇవ్వరు. నేను ఇంకా చెప్పి కూడా వేస్ట్, ఏ ఏ డీటెయిల్స్ చెప్పినా కూడా ఏదో అట్లా నామకే వాస్తే విని మాట్లాడిండ్రు కదా, వాళ్ళ కోసం చాలా చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. ఎవరైతే హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో జస్ట్ మీరు షేర్ చేయండి, వాళ్ళకి అర్థమవుతుంది ఇలాగే జరుగుతుందా మీ అందరికీ ఇలాగే జరుగుతుంటే కనుక 3 ఇయర్స్ నుంచి ఎట్లా రన్ అవుతుందండి బిజినెస్? అందరికీ ఇట్లాగే మోసం చేస్తామా? ఆవిడ అంది మీరు ఇట్లా నీతి లేకుండా చేస్తున్నావు. కాదండి, Aadhya Sarees Collections is only meant with trust. అది నేను చెప్పకుండా ఇస్తే నాకు తగులుతుంది, డెఫినెట్గా తగులుతుందండి. యూనివర్స్ ఒకటే ఉంటుంది, సృష్టి ధర్మము. ఒక్క రూపాయి తీసుకుంటే 100 రూపాయలు పోతుంది. నేను ఇది నమ్ముతాను కాబట్టే చాలా చాలా జాగ్రత్తగా బిజినెస్ చేస్తాను, ఎట్లా పడితే అట్లా చేసేది కాదండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఒక మంచి టిష్యూ స్టైల్లో ఉంది, కానీ టిష్యూ కాదు, ఒక కోటా ఫీల్ మిక్స్ ఉంటే ఎంత బాగుందో అంత బాగుందండి. ఇవన్నీ కూడా designer pieces, catalogue sarees, best prices, 555 shipping. ఇక్కడ చిన్న డ్యామేజ్ కనిపించింది, దీనికి కనిపించింది కాబట్టి చూపించిస్తున్నాను. ఆవిడ అంటుంది మీరు ప్రతిసారికి చెప్పలేదు కదా, ప్రతిసారికి చెప్పనండి, కనిపిస్తే చెప్తాను, కనిపించలేదు కాబట్టి ఓవరాల్గా చెప్తున్నాను అని కూడా చెప్పాను ఆమెకి. ఇది కూడా బాగుంటుందండి, one of the georgette item. ఇది యాక్చువల్గా డైయింగ్ చేసిన శారీ, చాలా బాగుంటాయి, ఫీల్ గుడ్ పీసెస్ వస్తుందన్నమాట. ఇదంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది. అదేంటి తను ఇట్లా మాట్లాడుతుంది అని అనుకోవచ్చు మీరు, కానీ ఎంత లోపల పెయిన్ ఉంటే నేను ఇట్లా మాట్లాడతాను ఒకసారి చెప్పండి. మరి నిన్న ఒక 10 మంది హ్యాపీ రివ్యూస్ ఇచ్చారు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే అర్థం చేసుకునే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. ఈ అర్థం చేసుకుని వాళ్ళు బుకింగ్ చేసి బద్నాం చేస్తున్నారు, అదొక్కటే నా బాధ అండి. మీరు ఇచ్చే 50 రూపాయల మీద నేను బిల్డింగ్ కట్టాను, అట్లా అని 50 రూపాయలు నాకు ఇంపార్టెంట్ కాదు, నాకు వద్దని అరగంటగా చెప్పట్లేదు, విని తీసుకోండి అని చెప్తున్నా. వద్దండి మాకు ఫ్రెష్ కావాలంటే ప్లీజ్ do unsubscribe. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, శారీ అంతా కూడా మీకు హెవీ శారీ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో సెల్ఫ్ ఎంబోస్డ్ వీవింగ్ వస్తుందండి, ప్లెయిన్ కాదు. లిటరల్గా బయట కలర్ బాగుంది. ఇందులో పికాక్ బ్లూ షేడ్స్ ఉన్నాయన్నమాట. మీకు సింగిల్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో ఒక మంచి డిజైన్ అయితే ఉంది ఫ్రెండ్స్. బాగుంది పీస్, డైరెక్ట్గా నాకు చాలా బాగుంది. కల్నేత షేడ్ అనమాట. మీకు వీడియోలో కొంచెం నార్మల్ బ్లూ లాగా కనిపిస్తుంది. చీర అయితే బరువు ఉందండి, చాలా బరువు ఉంది, ఎందుకంటే కంప్లీట్గా చాలా హెవీ వీవింగ్ వచ్చింది శారీ, చాలా బరువు ఉంది. మరి మీరు ఓకే అంటేనే తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అనమాట. ఇది వచ్చేటప్పటికి కొంచెం చందేరి మెటీరియల్ స్టైల్లో ఉంది. Lilac purple colour combination with antique border, చాలా బాగుంటుంది. వీటి మీద మంచి ఇక్కత్స్ కలంకారీ స్పేర్ చేస్తే బాగుంటుంది శారీ. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది వచ్చేటప్పటికి సెమీ టసర్ స్టైల్లో ఉంది, ash colour combination, office wear వాళ్ళకి బాగుంటుంది. ఇగోండి ఇక్కడ మిస్టేక్ కనిపించింది కదా, చూపించే ఇస్తాను, కనిపించినప్పుడు చెప్పడానికి నాకేంటండి ప్రాబ్లము. 515లో ఇస్తున్నాను. శారీ అంతా కూడా హెవీ శారీ వీవింగ్ వచ్చింది, ఇక్కడ మిస్టేక్ కనిపించింది కాబట్టి చెప్తున్నాను. రెడ్ బెటరా, ఒకటి రెడ్ బెటర్. ఇది కూడా అంతే అండి, సెమీ ఏమంటారు, ఇది చందేరి మెటీరియల్. ఓవరాల్గా మొత్తం హెవీ వీవింగ్ వచ్చిందండి, చాలా హెవీ వీవింగ్ వచ్చింది. మంచి మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ శారీ ఉంది కదా, క్వాలిటీ చాలా నార్మల్గా అనిపించింది నా వరకు. అంటే పైన క్వాలిటీ బాగుంది, ఓకేనా. వీవింగ్ వరకు వచ్చే వరకు నాకు ఏంటో అట్లా అనిపించి నేనే తక్కువ పెట్టుకున్నాను. నాకు నచ్చని ప్రోడక్ట్ ఏదైనా ఉంటే నా కస్టమర్స్కి చెప్తానండి, చెప్పకుండా ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. ఏదో 100 రూపాయలు వస్తున్నాయి, 1000 రూపాయలు వస్తున్నాయి అట్లా కాదండి, అట్లా నడిచేది కాదు. మన లోపల నుంచి ఒకటి ఆన్సర్ వస్తుంది కదా, ఇది నువ్వు కరెక్ట్ చేస్తున్నావు కరెక్ట్ చేయట్లేదని, దాన్ని ఫాలో అయితే సరిపోతుందని నేను అనుకుంటాను. సో ఈ సారీ వచ్చేటప్పటికి పైన ఫ్యాబ్రిక్ బాగుంది, కొంచెం వీవింగ్ అనేది యాంటిక్ లాగా అనిపించింది. దీని మీద నాకు మార్జిన్ కూడా తీసుకోవాలనిపించలేదు, నేను డైరెక్ట్ 475 పెట్టేశాను. శారీ మాత్రం ఒక రేంజ్లో ఉందండి, చాలా చాలా బాగుంది. సెల్ఫ్ వీవింగ్ వచ్చిందనమాట బ్యాక్గ్రౌండ్ స్కోర్లో, బాగుంటుంది కట్టుకుంటే. It is very heavy piece. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుంది చూడండి. దీని మీద మంచి జార్జెట్ మెటీరియల్ మీద వచ్చింది. కలర్ చాలా బాగుందండి, ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్. అండ్ ఇట్లా మనకి రేజింగ్ బార్డర్ స్టైల్లో వచ్చింది. సో ఇది బార్డర్ చూస్తున్నారు కదా, కలంకారీ బార్డర్, యాంటిక్ బార్డర్స్ అంటారు. అంటే హెవీ షైన్ ఉండకుండా ఉంటుంది శారీ, బాగుంది. 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇవాళ 90 చీరలు చూపిస్తున్నానండి. 90 చీరల మీద మాకు వచ్చే మార్జిన్ చాలా తక్కువ, మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇందులో సగం నిలిచిపోతాయి, సగం ఆగిపోతాయి, మళ్ళీ క్లియరెన్స్ పెట్టాలి. So it is not a small thing అండి, అర్థం చేసుకోండి, ఓకేనా. ఇంకొక మంచి శారీ ఇది వచ్చేటప్పటికి హెవీ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో గోల్డ్ వీవింగ్ ఉందన్నమాట. కట్ ఫినిషింగ్ వచ్చింది కింద, పైన ఏమో మనకి ప్లెయిన్ ఫినిషింగ్ వచ్చింది, కింద కట్ ఫినిషింగ్ సీక్వెన్సెస్ సరోస్కి స్టోన్ వచ్చిందనమాట. ఈ శారీ కూడా అసలు చాలా బరువు ఉంది ఫ్రెండ్స్, కాకపోతే బాగుంది, క్వాలిటీ చాలా చాలా బాగుంది, బరువు ఉంది. శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, లంగా ఓనీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ పర్పస్ అయినా వాడుకోవచ్చు. మంచి జార్జెట్ మెటీరియల్ అండి, చాలా బాగుంది ఇది కూడా. అండ్ 595 షిప్పింగ్ ఉంటుంది. ఇట్లా లైన్స్ బార్డర్స్ వచ్చినాయి, బాగుంటుంది కట్టుకున్నా కూడా. ఈ కలర్ కూడా చూడండి, మంచి లైట్ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది, పేస్టల్ కలర్ కదా. 565 షిప్పింగ్. ఇదంతా ప్యూర్ జరీ వీవింగ్ వస్తుందండి, 565 షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ ఆన్ సేల్. ఇది మంచి డోలా మిక్స్ అనమాట, బాగుంటుంది. ఇదంతా కూడా జరీ లైన్స్ వచ్చినాయి అనమాట. అండ్ బార్డర్ కూడా బాగుంది. దీని మీద ఇట్లా మల్టీ కలర్ ఇట్లా మంచి మ్యాచ్ చేయండి, బాగుంటుంది. Maroon colour combination blouse pair చేయండి, బాగుంటుంది కదా. అండ్ క్రంచీ క్రష్ శారీ గురించి కూడా ఒక మేడం పెట్టారు. వేరే వాళ్ళు 1399 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నారు మేడం, మీరు ఎందుకు 1450 ప్లస్ షిప్పింగ్లో ఇస్తున్నారు, 100 రూపీస్ వేరియేషన్ వస్తుందని. నేను క్రంచీ క్రష్లో అన్ని 1450 పెట్టలేదండి, అందులో 1250 కూడా ఉన్నాయి కదా, మరి వాటి సంగతి ఏంటి మేడం అని అంటే తను ఒక వీడియో షేర్ చేశారు, ఫోటో షేర్ చేశారు. సో అందులో 40% ఆఫ్ తర్వాత 1399 ఫ్రీ షిప్పింగ్ అంట. నేను చెప్పాను మేడం నాకు తెలియక 40% నేను అనవసరంగా ఆఫర్ పెట్టకుండా డైరెక్ట్ పెట్టానని. సో డైరెక్ట్ ప్రైస్ అండి మాది. ఆమె పెట్టింది 40% ఆఫ్ తర్వాత వీడియో అంట, మేము అంత ప్రైస్ పెట్టుకొని ఆఫర్ ఇవ్వలేము, తెలియక డైరెక్ట్ ప్రైస్ పెట్టానని. సో కంపేర్ చేసే ముందు చూడండి, 1-2 సార్లు 1 to 50 100 అటు ఇటు అవ్వచ్చు, కానీ 99.99% ప్రైసెస్ దగ్గర నాకు నచ్చిన ప్రైస్ నేను ఎంత పెట్టగలను అది మాత్రమే ఆలోచించి పెడతానండి. శారీ మాత్రం చాలా హెవీ వర్క్ వచ్చింది. శారీ అంతా కూడా హోల్ ఎంబ్రాయిడరీ వచ్చింది. దీనికి బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం కూడా తరోగా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. Dark chocolate colour, coffee colour, light colour పెట్టుమా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదంతా కూడా మనకి ఒక మంచి సాఫ్ట్ ఐటమ్, ఫ్యాబ్రిక్ అయితే మంచి సాఫ్ట్గా ఫీల్ కూడా ఉంది. దగ్గర నుంచి చూపిస్తా. ఇదంతా సెల్ఫ్ వీవింగ్ ఉందండి, ప్లెయిన్ శారీ కాదు. పిస్తా గ్రీన్ కలర్కి లైట్ బేబీ పింక్ కాదు, బేబీ పింక్ కాదు, పింకే, ఓకేనా. శారీ సెల్ఫ్ వీవింగ్ ఉంది, బాగుంది డైరెక్ట్గా అయితే. అండ్ నెక్స్ట్ మంచి ఏమంటారు పికాక్ బ్లూ, బాగుంటుంది పీస్. 595 షిప్పింగ్ ఉంటుంది. జార్జెట్ ఐటమ్ వస్తుందండి. ఇది కొంచెం పట్టు ఫీల్ ఉంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ మంచి ఇంగ్లీష్ కలర్ అండి, పేస్టల్ కలర్, రెగ్యులర్ కలర్ అయితే కాదు. 585. అండ్ శారీస్ మీరు ఓపెన్ చేయకుండా చూపించేస్తున్నారు, బ్లౌజెస్ కూడా ఏం చూపించట్లేదు, వాళ్ళైతే బాగా చూపిస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదండి, ఎందుకు వాళ్ళని మనల్ని కంపేర్ చేయడం. నాకు ఇట్లా చూపిస్తేనే సేల్ జరుగుతుంది, నాకు ఇట్లా చూపిస్తేనే హాఫ్ ఆఫ్ the stock అయిపోతుంది. సో సేల్ అవ్వనప్పుడు చూపించాలనిపించినప్పుడు నేను ఓపెన్గానే చూపిస్తాను. ఇంకొక కమెంట్ అనమాట, ఆ మేడమే ఎవరైతే ప్రైస్ గురించి డిస్కస్ చేశారో ఆ మేడమే పెట్టింది, నా స్టైల్ ఇలా ఉందండి, నేను ఇలా చూపిస్తాను, నాకు ఇలాగే సేల్ అవుతాయి కాబట్టి మీకు నచ్చితేనే తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. సో ఇది కూడా ఒక హాఫ్ పట్టు స్టైల్ ఆఫ్ శారీ, కిందంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది, కలర్ చాలా బాగుంది. ఇవాళ చూపించే శారీస్ అన్నీ కూడా మీకు ఎంత మంచి ప్రైస్లో ఇస్తున్నానో నేను ఆల్రెడీ చెప్పాను. ప్లెయిన్ శారీ డోలా వస్తుంది అనమాట, బాగుంటుంది కట్టుకున్నా కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. ఇది కూడా double colour, it is not a single colour, okay. కల్నేత shade అంటారు కదా, ఆ షేడ్. అండ్ ఇట్లా అన్నప్పుడు మంచి షైన్ వస్తుంది, లహరియా ప్యాటర్న్ వస్తుందండి, జరీ వీవింగ్ వస్తుంది. సో రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు కాక ఉండదు, ఓకేనా. ఇవి శారీస్ నేను చెకింగ్ చేసే పంపిస్తాను. హెవీ డ్యామేజ్ ఉంటే ఇన్ఫామ్ చేస్తాం, చిన్నగా డ్యామేజ్ ఉంటే కనుక మేము ఇన్ఫామ్ చేయట్లేదు. ఇది విన్నాక మాత్రమే వాట్సాప్ చేయండి మాకు, లేకపోతే ప్లీజ్ don't messages madam. నిజంగా హంబుల్ రిక్వెస్ట్, ఇది వేరేలాగా అనుకోవద్దు. నా బాధని మీతో వ్యక్తపరిచాను తప్ప ఇది మీరు వేరేలాగా అనుకోవద్దు. లోపడున్న ఒక పెయిన్ ఉంటుంది కదా, అది మీతో చెప్పాను అంతే నేను. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా 1 గ్రామ్ హాఫ్ పట్టు స్టైల్లోనే ఉంది, బాగుంది శారీ. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి సెమీ తస్సర్ లాగా ఉంటుంది. 650 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. Maroon colour combination and red colour కాంబినేషన్తో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సెల్ఫ్ వీవింగ్ ఉందండి, సెల్ఫ్ డిజైన్ ఉంది, ఇది ప్లెయిన్ కాదు, ఓకేనా. 1 గ్రామ్ స్టైల్ అంటే సనపట్టు స్టైల్లోనే ఉంటుంది శారీ. కలర్ చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్, సనాపట్టుస్ ఇవన్నీ కూడా సనాపట్టు సెట్ 575, 550లోనే వస్తుంది. పింక్కి dark maroon red colour combination. ఇది వచ్చేటప్పటికి ఒక కోటా ఫీల్ ఉంది, కానీ కోటా కాదు, ఒక మిక్స్ లాగా ఉందండి, ఓకేనా. సెమీ లాగా ఉంది, బాగుంది. కోటా అయితే కాదులేండి, ఒక తస్సర్ ఫీల్ లాగా ఉంది, బాగుంది పీస్ అయితే. మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది జార్జెట్ వస్తుందండి, 575, చాలా బాగుంది maroon colour combination. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మనకి సనాపట్టు కిందకే వస్తుందండి. శారీ ఎక్కడ ప్లేన్ లేదండి, మొత్తం సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఉంది శారీలో. 585 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. లైట్ కలర్ పెట్టు.
ఇది మనకి సెమీ టిష్యూ వస్తుందండి. అట్లానే కుచ్చుకుపోవడం 1% కూడా ఉండదు. చాలా బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ నేను 1 ఇయర్ బ్యాక్ ఇచ్చిన ఫ్యాబ్రిక్. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. కల్నేత షేడ్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది, కట్టుకుంటే ఎలిగెంట్గా ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఆన్ సేల్. మస్తు బరువు ఉంది, ఓకేనా? చాలా బరువు ఉంది ఆ శారీ అయితే, ఫుల్ వెయిట్ ఉందండి. కానీ కలర్ బాగుంది. బ్రిక్ రెడ్ కలర్కి ఒక మంచి English colour, dark mehndi green shade. ఇది కూడా సనపట్టు కిందకే వస్తుంది. చాలా చాలా బాగుందండి ఈ పీస్ కూడాను సనాపట్టు కిందకే వస్తుంది. ఇంకా సనాపట్టు కన్నా ఎక్కువ మెటీరియలే ఇది. డబల్ కలర్, సింగిల్ కలర్ కాదు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. లైట్ పిస్తా గ్రీన్ అనమాట. ఇది హైడోలా వస్తుందండి. వన్ ఆఫ్ the డోలాసే జరీ వీవింగ్ వస్తుంది, బట్ బాగుంటుంది పీస్. సో ఇది వచ్చేటప్పటికి మంచి జార్జెట్ కైండ్ ఆఫ్ మెటీరియల్, మంచి కృష్ణ పికాక్ బ్లూ షేడ్ అనమాట. కట్టినా కూడా చాలా బాగుంటుంది. 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. అండ్ ఇంకొక శారీ, ఇది కూడా మనకి 1 గ్రామ్ అంటే సనపట్టు లాగానే ఉంది. డిఫరెంట్ బార్డర్, కొంచెం రేజింగ్ స్టైల్ బార్డర్ వచ్చింది. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. లైటింగ్ అడ్రస్. శారీ చాలా బాగుందండి. ఇది కూడా సెమీ తస్సర్ కిందికే వస్తుంది. ఇట్లా మల్టీ కలర్తో రేజింగ్ బార్డర్ వస్తుంది. బాగుంటుంది పీస్ కట్టుకుంటే. అండ్ ఇది సనపట్టు కిందికి వస్తుందండి. మంచి సర్కిల్లో ఒక హార్ట్స్ డిజైన్ ఉంది. మెరూన్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ వచ్చిందనమాట. Nice one. ఇది కూడా సెమీ టిష్యూ అండి. టిష్యూ అనేటప్పుడు కుచ్చుకుంటుందా అంటే అసలు 1% కూడా కుచ్చుకోదండి. కుచ్చుకునే విధంగా ఉంటే నేను చెప్తాను, ఎందుకంటే తీసుకొని ఇబ్బంది పడతారు కదా. ఇదంతా కూడా జరీబూటా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ని ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇది సనపట్టు, జస్ట్ అట్ 585 షిప్పింగ్ ఉంటుంది. టమాటో రెడ్ కలర్ కాంబినేషన్ బాగుంది పీస్. ఇదైతే అద్భుత. ఎందుకు చెప్పనా, శారీ అంతా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఓకేనా? సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. మంచి ఆనియన్ పింక్ షేడ్. అండ్ కింద మనకి ఫినిషింగ్ అనేది ఈ విధంగా వచ్చింది. సో ఫినిషింగ్స్ అనేవి ఈ విధంగా వస్తున్నాయి, మీరు కూడా చూసే తీసుకోండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ బాగుందండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్, సనాపట్టు వస్తుంది, 565. అండ్ మంచి జార్జెట్ ఐటమ్, 585 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. అండ్ కింద మనకి పైపింగ్ అనేది ఇట్లా చేసి ఇచ్చారు. ఇది pure Chanderi material, one of the designer pieces అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. Batik style design, dyed piece అనమాట. 650 షిప్పింగ్ ఉంటుంది. వెరీ క్లాసిక్ వన్, సింపుల్గా బాగుంటుంది చందేరి మెటీరియల్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్తో చూస్తున్నాము. హెవీగా మనకి బూటా వచ్చింది. అండ్ ఇది కూడా కల్నేత shade. It is not a single colour. కొంచెం బరువు ఉందండి చీర. సో మరి మాకు పర్వాలేదన్న వాళ్ళు తీసుకోండి, బరువు మెయింటైన్ చేయగలమన్న వాళ్ళు తీసుకోవచ్చు. And next sari completely a designer piece. 1000 rupees పెట్టినా కూడా రాని ప్రోడక్ట్, 100% నేను అది చెప్పగలను. ఇది వచ్చేటప్పటికి చందేరి మెటీరియల్, ఓకేనా? చందేరి మెటీరియల్ శారీ అంతా కూడా మనకి ఇట్లా స్టోన్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ హెవీగా వచ్చింది. జరీ పళ్ళు వచ్చింది అనమాట. 850 కాదు, 1050 కాదు, 1150 పెట్టినా కూడా ఈ ప్రోడక్ట్ రాదు. ఓపెన్ చేస్తే కనుక చాలా బాగుంది. If possible లాస్ట్లో ఓపెన్ చేస్తాను.
And colour itself is very crazy అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. పింక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో మధ్యలో వీవింగ్ బూటాస్ వచ్చినాయి. సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. సనా పట్టు, 695 షిప్పింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే షైనింగ్తో ఉంది. ఇదేమంటారో నాకు తెలియదు. Soft and texture, onion pink shade ఉందన్నమాట. 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. ఐరన్ చేయించుకోవాలి, ముడతలు ఉంది, లేకపోతే పాత చీర పంపించినట్టు ఉంటుంది, మళ్ళీ తిట్టుకుంటారు, అందుకోసమే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ. ఇది కూడా మనకి చిన్న సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. అండ్ కలర్ బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సెమీ చందేరి అనుకోవచ్చు. 5555 షిప్పింగ్. కలర్ అయితే సూపర్ ఉందండి. శారీ రెడ్ కలర్ ఓకే, కానీ దానికి వచ్చిన బార్డర్ భలే నచ్చింది నాకు. సో పైన కింద కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్, సన్నపట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ చాలా బాగుంది, సెమీ టిష్యూ వస్తుంది, ఓకేనా. షైనింగ్ ఉంటుంది. మెటీరియల్ వైజ్ అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది. దీనికి పైపింగ్ ఫినిషింగ్ వచ్చిందండి. ఇది కూడా సనాపట్టు, జస్ట్ 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకి ఒక మ్యాటీ షేడ్ అనమాట. కంప్లీట్ మెరూన్ కాదు, రెడ్ కాదు, రెండు కలర్స్ మిక్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఏమంటారు, లైట్ పిస్తా, పిస్తా అనే దానికన్నా కూడా ఈ కలర్ మీకు ఎగ్జాక్ట్గానే క్యాప్చర్ అవుతుంది. పిస్తా అయితే నేను చెప్పేస్తాను, but one of the matte colours బాగుంటుంది. హైడోలా పీస్, ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా బాగుంటుంది పీస్. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful piece on sale, pink orange మిక్స్లో ఎక్స్ట్రాడినరీ కలర్ అనమాట. బయట చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది అనమాట. అండ్ ఇది మనకి సెల్ఫ్ ఎంబోస్డ్ వీవింగ్ అనమాట. బాగుంది కలర్ కాంబినేషన్. అయిపోయిందా? సో వన్ లాస్ట్ పీస్, ఇది కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఉందన్నమాట. It is not plain. And ఇదంతా కూడా జరీ వీవింగే వస్తుంది. యా, జరీ వీవింగే. సో బాగున్నాయండి. ఇక్కడతో ఇవన్నీ కూడా మేము ఈరోజు పెట్టిన వీడియో మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీకి చెప్పలేదు, ఈ శారీకి చెప్పలేదు అని కాకుండా మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్. మిస్ప్రింట్ ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. చిన్న డ్యామేజ్ అంటే పల్లి గింజ అంతా, శనగపప్పు అంతా, మినపప్పు అంతా డ్యామేజ్ అయితే కాదు. ఇంత ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, లేకపోతే ప్లీజ్ ఆర్డర్ పెట్టొద్దు. మేము అమ్మేది ఫ్రెష్ శారీస్ కాదు. సో సెకండ్స్ శారీస్ నుంచి ఫ్రెష్ శారీస్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి మా వీడియో పనికిరాదు. సో ఈ శారీస్ కనుక మీకు వర్తబుల్ అనిపిస్తే, సో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. ఈరోజు నేను ఏదైతే వీడియోలో చెప్పానో it is out of my ఒక బాధతో చెప్పాను, లిటరల్గా చాలా చాలా బాధ అనిపించి చెప్పానండి. సో అర్థం చేసుకోండి, ఓకేనా. ఆర్డర్ పెట్టాలనుకుంటే, నిజంగా ఈ చీరలు కావాలనుకుంటే నేను చెప్పింది విన్నాక మాత్రమే పెట్టండి. మీ 1 రూపీ ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే కష్టం అనేది అందరికి ఒకటే అండి. మీకైనా ఒకటే, నాకైనా ఒకటే. మీకు ఒక 1 రూపీ ఎంత ఇంపార్టెంటో మాకు కూడా అంతే important. So Aadhya Sarees Collections is only meant with trust, genuine, ఇదే చూస్తానండి, ఓకేనా. 1 రూపీ మీది నాకు వద్దు. శారీస్ ఒక్కటి మంచిగా ఇచ్చి హ్యాపీగా మీరు ఫీల్ అయ్యి ఆ 1 రూపీ తీసుకున్న సాటిస్ఫాక్షన్ నాకు వస్తే చాలు, ఓకేనండి. Tata, bye bye.